Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ మనం చిన్నప్పుడు తిన్న రసగుల్లానండి. వీటినే తేనె మిఠాయిలు కూడా అంటారు. చూడండి ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీగా ఉండే తేనె మిఠాయి. ఇప్పుడు వీటిని ఇంట్లోనే చాలా సులభంగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ముందుగా 2 కప్పుల బియ్యము, 1 కప్పు మినపప్పు తీసుకొని 2-3 సార్లు కడిగి నానబెట్టుకోవాలండి. 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇవి నేను ముందుగానే నానబెట్టుకున్న బియ్యము. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలో వేసుకోవాలి. పిండి అస్సలు లూజుగా ఉండొద్దు, ఇలా గట్టిగా ఉండాలి. చూడండి, ఇప్పుడు ఈ పిండిలో పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పావు tea spoon red food colour వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె వేడి చేసుకొని ఇప్పుడు పునుగులు వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 1 కప్పు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ని కరిగించుకోవాలి. 2 నిమిషాలు మరిగితే సరిపోతుందండి షుగర్ సిరపు. మరిగించుకున్న 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ మీద నుంచి తీసుకున్న 2 నిమిషాల తర్వాత పునుగులు వేసుకోవాలండి. షుగర్ సిరప్లో మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉంచాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళొకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి గంట సేపు సిరప్లో నాననివ్వాలండి. గంట సేపు నానితేనే రసగుల్లా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, గంట తర్వాత తీసి చూస్తే జ్యూసీ జ్యూసీగా ఉండే రసగుల్లా రెడీ అయిపోయింది. ఇవి ఇంట్లోనే చాలా సులభంగా చేసుకోవచ్చు. వీటిని తేనె మిఠాయి కూడా అంటారు. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.